మట్టి మనిషి వీడియో ఛానల్ రమేష్ గారికి అంజన్శ్రీ వ్యవసాయ క్షేత్రంలోకి స్వాగతం, సుస్వాగతం. నేను గత పది సంవత్సరాల నుండి ఎలాంటి రసాయనాలు, ఫెర్టిలైజర్స్, పురుగు మందులు, కలుపు మందులు లేకుండా పూర్తి సహజ సిద్ధమైనటువంటి గో ఆధారిత వ్యవసాయాన్ని సుభాష్ పాలేకర్ గారి కృషి విధానం లోపల వ్యవసాయం చేస్తున్నాను. సుభాష్ పాలేకర్ గారి అడుగుజాడల్లో, విజయరామ్ గారి అడుగుజాడల్లో ప్రకృతి వ్యవసాయ పితామహులు చూపించినటువంటి దారి లోపల ఎంతోమంది రచనలు, వారి యొక్క వ్యాసాలను చదివి స్ఫూర్తితోటి నేను నా వ్యవసాయ క్షేత్రాన్ని ఒక ప్రకృతి వ్యవసాయ క్షేత్రంగా తీర్చిదిద్దడం జరిగింది. ఈ వ్యవసాయ క్షేత్రం పూర్తిగా కూడా జీవ వైవిధ్యంతో కూడి ఉంటుంది. భారతీయ వ్యవసాయం మొదటి నుంచి కూడా మిశ్రమ వ్యవసాయము. బావి గట్ల పొంటి పెద్ద పెద్ద చింత చెట్లు, మర్రి చెట్లు, రావి చెట్లు అట్లా ఉంటూ వాటిలో పశుపక్షాదులు అన్నీ కూడా వాటి కింద స్వేద తీర్చుకుంటూ మిశ్రమ పంటలలో కూడా మిశ్రమ పంటలు సజ్జ, జొన్న, కంది, అలసంద, దోస, బెండ లాంటి కూరగాయలు ఇట్లా అన్ని రకాల మిశ్రమ వ్యవసాయ పద్ధతిలో భారతీయ వ్యవసాయం నడిచేది. ఆధునిక పోకడ లోపల ఈ మోనోక్రాపింగ్ ప్యాటర్న్ వచ్చి భూమి యొక్క ఆరోగ్యాన్ని బాగా దెబ్బతీసినాయి. ముఖ్యంగా రైతులు ఈనాడు ఏం చేస్తున్నారంటే పత్తి లేదా వరినేసి వాటిని హార్వెస్ట్ హార్వెస్ట్ చేసిన తర్వాత కోసి తగలబెట్టడం మనం చూస్తున్నాము. దానివల్ల పర్యావరణానికి ఎంతో హానికరమే కాకుండా మన పంట పొలాలు కూడా ఒక ఇంకో ఇరవై ముప్పై సంవత్సరాలు అయితే ఎందుకు పనికిరాని నిస్సారమైనటువంటి నేలలుగా, చౌడు నేలలుగా తయారవుతాయి అనేటటువంటి విషయం వాస్తవము. వీటన్నిటినీ గుర్తించి నేను నా ఈ వ్యవసాయ క్షేత్రం లోపల పూర్తి ప్రకృతి వ్యవసాయాన్ని చేస్తున్నాను. దీంట్లో వివిధ రకాలైనటువంటి పండ్ల మొక్కలు, అడవి మొక్కలు బహుళ అంతస్తు లోపల వీటిని పెంచడం జరిగింది. బార్డర్స్ లోపల పూర్తిగా కొబ్బెర, అరటి, టేకు, ఎర్రచందనము, శ్రీగంధము, సీతాఫలు, కరివేపాకు, మామిడి ఇట్లా అన్ని రకాలైనటువంటి మొక్కలను బార్డర్స్లో పెంచుకోవడం జరిగింది. శ్రీగంధాన్ని పెంచుతూ వాటికి హోస్ట్ ప్లాంట్స్గా సరుగుడును పెంచడం జరిగింది. అట్లాగే ప్రతి మనము భూమిని ఖాళీగా ఉంచినట్లయితే ఏదో ఒక మొక్క, కలుపు మొక్క లాంటివి కూడా ఆక్రమిస్తాయి. కాబట్టి మనమే పూర్తిగా భూమిని కప్పి ఉంచేటట్టుగా, ఆచ్ఛాదనం చేసేటట్టుగా వివిధ అంతస్తుల లోపల నేను ఇక్కడ మొక్కలు పెంచుతున్నాను. మరి పంటలు కనుక చూసినట్లయితే మామిడి ప్రధానంగా ఒక నాలుగు వందల పైచీలకు మామిడి చెట్లు ఉంటాయి. సపోటా ఉన్నది. మామిడిలో అంతర్ పంటలుగా సీతాఫలము, తర్వాత మునగ, జామ ఇలాంటి పంటలు వేయటం జరిగింది. బార్డర్ చుట్టూ అల్లనేరేడు వేశాను. లోపల కొన్ని బాహ్య ప్రాంతాల్లోనే పనస మొక్కలు కూడా వేశాను. తర్వాత విప్ప చెట్టు నుంచి మొదలు పెడితే, మహాగని నుంచి మొదలు పెడితే వేప, చింత, మేడి, రావి ఇట్లా అన్ని రకాల మొక్కలను నా యొక్క వ్యవసాయ క్షేత్రంలో చూడవచ్చు. గత పది సంవత్సరాల నుంచి నేను అవలంబిస్తున్న విధానాల వల్ల నా యొక్క నేల యొక్క ఆరోగ్యము బాగుపడ్డది, కర్బన శాతం పెరిగింది. తర్వాత నేలలో ఉండే సూక్ష్మజీవి వ్యవస్థ కూడా బాగా అభివృద్ధి చెందడం వల్ల, ఈ మైక్రోబ్స్ బాగా అభివృద్ధి చెందడం వల్ల, నేలలో ఉండేటటువంటి ఎర్త్వామ్స్ బాగా అభివృద్ధి చెందడం వల్ల, తర్వాత భూమి మీద ఉన్నటువంటి క్రిమి కీటకాదుల యొక్క మిత్ర కీటకాలు కూడా సంఖ్య కూడా బాగా ఎక్కువ కావడం వల్ల, ఎప్పుడైతే నేను రసాయనాలు వేయటము, పురుగు మందులు కొట్టడం ఆపేశానో అప్పటి నుంచే ఈ వ్యవసాయ క్షేత్రం లోపల మిత్ర కీటకాల సంఖ్య కూడా బాగా పెరిగింది. దాంతో నేను మిర్చి, వంగ, నిమ్మ లాంటి పంటలను కూడా ఎలాంటి పురుగు మందులు కొట్టకుండా ఆరోగ్యవంతమైనటువంటి పంటలు నేను పొందుతున్నాను. మరి మనం చూస్తున్నాం బయట మిర్చి లాంటి పంటల లోపల ఆల్మోస్ట్ ఆల్ విషాల లోపల ముంచి తీస్తున్నారు. వాటి అవశేషాలు ఉన్నటువంటి వాటినే మానవుడు భుజించడం వల్ల ఇవాళ క్యాన్సర్ లాంటి వ్యాధులకు కానీ, బీపీ లాంటి వ్యాధులకు కానీ, షుగర్ వ్యాధులకు కానీ, లేకపోతే మిగతా ఎన్నో రకాలైనటువంటి వ్యాధులు ఇవాళ ఈ ఆహారక ఆరోగ్యకరమైన ఆహారాన్ని భుజించకపోవడం వల్ల వస్తున్నది. అంతేకాకుండా ఈ సంకరజాతి హైబ్రిడైజేషన్ తర్వాత జన్యుపరమైనటువంటి మార్పులు చేసినటువంటి విత్తనాలను, కూరగాయలను వాడడం వల్ల కూడా ఇవాళ మానవు లోపల అనేకమైనటువంటి ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. కాబట్టి వీలైనంత వరకు నేను దేశవాళీ విత్తనాలను సంపాదించి దేశవాళీ విత్తనాలతోటి ఇక్కడ వ్యవసాయం అంటే రైతు పూర్వకాలంలో కూడా తనకు కావలసినటువంటి ఉప్పు, తర్వాత ఏదో ఒకటి రెండు పదార్థాలు తప్ప అన్నీ కూడా తను స్వయం పోషకతంగా సంపాదించుకునేవాడు, తన వ్యవసాయ క్షేత్రంలోనే పొందేవాడు. అలాగే నేను కూడా నూటికి తొంభై శాతానికి పైగా నా వ్యవసాయ క్షేత్రం లోపల అన్ని రకాల కూరగాయలు, పండ్లు, వరి, అన్ని రకాలైనటువంటి పంటలు కూడా నేను పొందగలుగుతున్నాను. అన్నీ కూడా మరి ఎలాంటి స్ప్రేలు లేకుండా కూడా నేను పొందగలుగుతున్నాను.
మిశ్రమ వ్యవసాయ పద్ధతి లోపల ఎత్తైన మొక్కలు ఉంటున్నాయి, వాటి కింద కూరగాయలు పెంచుతున్నాను. కూరగాయలతో పాటు నేను ప్రతి ఆహారపు పంటను కూడా ఎలాంటి పురుగు మందులు, ఎలాంటి ఫెర్టిలైజర్స్ లేకుండా, ఇవాళ చాలామందికి ప్రజల్లో కూడా ఒక ఒక అపోహ ఏమున్నదంటే ఈ యూరియా డిఏపి వేయకపోతే, లేకపోతే పైన మోనోక్రోటోఫాసో లేకపోతే ఇంకోటి కొట్టకపోతే ఈ పంటలు పండుతాయా అనేటటువంటి ఒక అపోహ ఉన్నది. దాన్ని తొలగించడానికే నేను నా వ్యవసాయ క్షేత్రం లోపల I proved it. ప్రతి పంటను కూడా, ప్రతి సెన్సిటివ్ క్రాప్, నిమ్మ తోట ఉంటుంది, నిమ్మ తోటలో కూడా దాదాపు ఒక పంట కాలంలో నాలుగు మాసాల లోపల నిమ్మకాయలు వస్తాయి. పూత పూసిన దశ నుంచి కాయ కోసే వరకు ఆ నాలుగు మాసాలలో కనీసం ఒక పదిహేను ఇరవై సార్ల పురుగు మందులు వివిధ స్థాయి లోపల కొడుతూ ఉంటారు. అలాంటిది మరి నేను ఏ కషాయం కూడా కొట్టకుండా, ఏమీ చేయకుండా, సస్యరక్షణ చర్యలు చేయకుండా కూడా ఇప్పుడు నా దగ్గర మంచి నిమ్మకాయలు వస్తున్నాయి. అట్లాగే అన్ని రకాల మిర్చి కూడా నేను దాదాపు జూన్ నుంచి మే వరకు కూడా మా ఇంటికి సరిపోను మిర్చిని కూడా నేను పొందగలుగుతున్నాను. అట్లాగే టమాటా కానీ, వంగ కానీ, లేకపోతే ఇతర తీగజాతి కూరగాయలు అన్నీ కూడా నేను సమృద్ధిగా నా కుటుంబానికి కావాల్సినటువంటి తర్వాత వాటి ద్వారా నేను పొందగలుగుతున్నాను. తర్వాత నాకు నేను నా వ్యవసాయ పంటలను కూడా నేను ఎప్పుడైతే ఆరోగ్యకరమైన పంటలు పండిస్తున్నానో, ఎప్పుడైతే నేను సహజ పద్ధతి లోపల మొక్కలను పెంచుతున్నానో వాటి రుచి లోపల కూడా మార్పు వచ్చింది. అవి చక్కటి ఇమ్యూనిటీ కలిగి ఉండి చక్కటి రుచిని కలిగి ఉండడం వల్ల వినియోగదారులు కూడా వాటిని బాగా ఆదరిస్తున్నారు. దానివల్ల నా ఉత్పత్తులకు ఎప్పుడు మంచి డిమాండ్ ఉంటుంది, మంచి రేటు కూడా ఉంటుంది. కాబట్టి నేను ఎప్పుడు కూడా నాకు వస్తువులు అమ్ముడు పోలేదు అనేటటువంటి ప్యానిక్ కూడా నేను కాను. నేను ఎంతవరకు నా మార్కెట్ ఉన్నదో అంతవరకే నేను పండించడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాను. కొన్ని ఎక్కువైనప్పుడు సపోటా ఉన్నది, సపోటా ఎక్కువ వచ్చినప్పుడు ఏమవుతుంది, దాన్ని జీవ జీవామృతంగా చేసేటప్పుడు దాన్ని బెల్లంగా ఉపయోగిస్తాను. ఇంకా ఎక్కువైతే నాకు ఉన్నటువంటి గొర్రెల మంద ఉన్నది, ఆ గొర్రెలు కింద పడినటువంటి పండ్లన్నీ అవి తింటాయి. లేదా ఇంకేముంటే పశువులకు, ఆవులకు, గేదెలకు వాటికి తినిపిస్తాను. అట్లా దాన్ని ప్రతిదాన్ని కూడా నేను ఉపయోగించుకుంటున్నాను. అట్లాగే అరటి చెట్లు కూడా చాలా ఉన్నాయి. అరటి గెలలను నేను కోసుకుంటాను. అరటి బోదలు, అరటి ఆకులు ఆవులకు, గేదెలకు, గొర్రెలకు వేస్తాను. దాంతో వాటికి కూడా పొటాషియం, కాల్షియం, తర్వాత ఇతర జింక్ లాంటి సూక్ష్మ పోషకాలు కూడా వాటికి సమృద్ధిగా లభిస్తున్నాయి. అట్లాగే మునగను కూడా చాలా ఎక్స్టెన్సివ్గా ప్రతి చోట కూడా నా క్షేత్రంలో మునగ చెట్లు కనిపిస్తాయి. ఆ మునగ లోపల కూడా మరి జంతువులకు, మనకే మన ఆరోగ్యానికే కాకుండా మునగాకులు నేను గొర్రె పిల్లలకు కూడా రోజు మునగాకులు తీసుకుపోయి వాటిని కట్ చేసుకుపోయి గొర్రె పిల్లలకు కూడా మునగాకులు పెడుతుంటాను. ఇట్లా వ్యవసాయాన్ని, వ్యవసాయం లోపల మరి వ్యవసాయం దండిగా కాదు, ఇది ఒక పండుగ మాదిరిగా వ్యవసాయాన్ని కష్టమైనప్పటికీ కూడా ఇష్టంగా చేసుకుంటూ మరి అన్ని రకాలైనటువంటి పంటలు పండిస్తూ ఒక ఒక మోడల్ ఫార్మింగ్గా నేను అంజనశ్రీ వ్యవసాయ క్షేత్రాన్ని నిలుపుతున్నాను. ఇక్కడ బార్డర్ ఫెన్సింగ్ మీకు మొత్తం కూడా వాక్కాయనేసాను. వాక్కాయతో ముళ్ళులు బాగా ఉండటం వల్ల తర్వాత వాటిలోకి బార్డర్ ఫెన్సింగ్ చక్కటి ప్లాంట్ అది. తర్వాత అది వాక్కాయల నుంచి వాక్కాయలు కూడా మంచి చట్నీకి వీటన్నిటికి ఉపయోగిస్తారు. ఇంకా వాటిని ప్రాసెస్ చేసినట్లయితే షుగర్ సిరప్లో వాటిని కూడా వేసి మరి స్వీట్స్లలో వీటిలో కూడా వాటిని ఉపయోగిస్తున్నారు చెర్రీస్ లాగా. తర్వాత నా దగ్గర అనేక రకాల చెర్రీస్ కూడా ఉన్నాయి. బార్బడోస్ చెర్రీస్ ఉన్నాయి. కొన్ని పక్షుల కోసమే పెంచాను కొన్ని చెట్లు. తర్వాత మీకు ఇప్పుడు ఇక్కడ ఈ క్షేత్రంలో నేను చుట్టూ ఈ కూర్చున్నటువంటి నా పరిసరాల లోపల కూడా మొక్కలను ఈ మర్రిని కానీ రావిని కానీ మేడిని కానీ వీటిని నేను వేయలేదండి, పక్షులు తీసుకొచ్చినాయి. ఇక్కడ ఎప్పుడైతే ఇప్పుడు జలావరణ వ్యవస్థ ఇక్కడ ఉన్నదో, చిన్న నీటి వ్యవస్థ ఇక్కడ ఉండటం వల్ల దాంట్లో కొన్ని తామరలు తీసుకొచ్చి చేయడం వల్ల తామర పూలు పోయటమే కాకుండా ఆ పక్షులు ఇవన్నీ కూడా వచ్చేసి అవి ఇక్కడ ఎక్కడి నుంచో తీసుకొచ్చినటువంటి రావి విత్తనాలను, మర్రి విత్తనాలను, మేడి విత్తనాలను ఇక్కడ వేయటం వల్ల అవి మంచిగా పెరిగినాయి. సో ఇట్లా నేనే వేయాల్సిన అవసరం లేదు ఇంకా నా వ్యవసాయ క్షేత్రంలో. ఇప్పుడు శ్రీగంధం చెట్లు కూడా మీరు ఎక్కడ చూసినా, ఏ బత్తాయి చెట్టు కింద చూసినా, ఏ నిమ్మ చెట్టు కింద చూసినా శ్రీగంధం చెట్లు, ఆఖరికి పనస చెట్టు కింద కూడా శ్రీగంధం చెట్లు పెరుగుతున్నాయి. దానికి నిదర్శనం ఏంటంటే ఎప్పుడైతే నేల స్వభావం మారిందో, నేల ఆరోగ్యంగా తయారయ్యిందో, దానివల్ల విత్తనం ఏ విత్తనం భూమి మీద పడ్డా కానీ అది మంచిగా ఆరోగ్యంగా పెరుగుతున్నది. ఇట్లా నేను కొబ్బరి చెట్లను కూడా వేసాను. చాలా నీటి కొరత ఉన్నది ఇక్కడ నాకు. నీటి కొరత ఉన్నప్పటికీ కూడా మరి సహజత్వంగా వాటి వేర్ల వ్యవస్థ బాగా అభివృద్ధి చెందడం వల్ల ఆ వేరు వ్యవస్థలో మనం రసాయనాలు వేయటం వల్ల నేలలో ఉన్నటువంటి సూక్ష్మజీవి వ్యవస్థతో పాటు ఆల్గీ లాంటి, మైకోరైజా లాంటి, లేకపోతే ఇంకా ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి ఉపయోగకరమైనటువంటి మైసీలియా లాంటి ఇవన్నీ కూడా నాశనం అయిపోతున్నాయి, చనిపోతున్నాయి. ఎప్పుడైతే వాటి వాటిని వదిలేశానో నేను, ఎప్పుడైతే రసాయనాలు ఆపేశానో అవి ఆరోగ్యకరంగా పెరుగుతున్నాయి. దాంతో ప్రతి పంట కూడా ఆరోగ్యంగా వస్తున్నది. సో వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందడం వల్ల, వేరు వ్యవస్థ బాగా భూమిలోకి చొచ్చుకొని పోవటం వల్ల సహజంగా పెరిగినటువంటి వేరు వ్యవస్థకు రాళ్లను కూడా కరిగించి రాళ్ళలో ఉండే మినరల్స్ని తీసుకునే శక్తి ఉంటుందండి. సో అలా పెంచడం వల్ల నేను అందుకనే వాటిని ఎలాంటి నేను ఫెర్టిలైజర్స్ లేకుండా వేయకుండా పోవడం వల్ల నేల యొక్క సారం పెంపొంది, దా మొక్కల యొక్క ఇమ్యూనిటీ కూడా, రోగనిరోధక శక్తి కూడా పెరిగి అవి చక్కటి ఆహారాన్ని అందిస్తున్నాయి. ఈ సీజన్ లోపల నేను చక్కటి నా దగ్గర ఇరవై నాలుగు రకాల ఇరవై ఐదు రకాల మామిడి పండ్లు ఉన్నాయండి. ఆల్ఫాన్సో కాంచి మొదలు పెడితే, దశేరి కాంచి మొదలు పెడితే, బంగినపల్లి, తర్వాత చక్కెర చెరకు రసాలు, తర్వాత చిన్న రసాలు, పెద్ద రసాలు, ఆమ్రపాలి, మల్లిక, ఇట్లా అనేక రకాల దేశంలో ఎక్కడ దాదాపు ఎక్కడ మంచి మంచి మొక్కలు, మంచి విత్తనము లేకపోతే ఎక్కడ దొరికినా కానీ వాటిని తీసుకొచ్చి పెంచుతున్నాను. దానివల్ల సహజంగా పెరగడం వల్ల మామిడి పండ్లు కూడా చక్కని రుచి కలిగి ఉండడం వల్ల మార్కెట్ కంటే నా రేటు కొంచెం ఎక్కువైనప్పటికీ కూడా మరి చాలా రుచిగా ఉన్నాయి. వాటిని ఆస్వాదించిన వాళ్ళందరూ కూడా రుచిగా ఉన్నాయనే కాంప్లిమెంట్స్ నాకు చెప్పినప్పుడు నేను బాగా సంతోషిస్తాను. నా జీవితం ధన్యమైందని కూడా నేను భావిస్తుంటాను. సో అంతేకాకుండా మెడిసినల్ ప్లాంట్స్ కూడా అనేక రకాలైనటువంటి మెడిసినల్ ప్లాంట్స్ కూడా వేయటం జరిగింది. అందులో నా దాంట్లో ప్రతి చోట కూడా అడుగు అడుగున సీతాఫలం మొక్క ఉంటుంది. సీతాఫలంతో పాటు రామఫలం ఉంటుంది. రామఫలంతో పాటు ఈ మధ్యకాలంలో క్యాన్సర్ పేషెంట్లు ఎక్కువ కావడం వల్ల చాలామంది లక్ష్మణ ఫలం గురించి అడగడం వల్ల ఎక్కడెక్కడి నుంచో ఫోన్ చేసి లక్ష్మణ ఫలం కావాలని అడగడం వల్ల ఆ మొక్కలను కూడా కొంచెం కొన్ని పెంచి పెద్ద చేశాను. అవి కూడా ఫలాలను ఇస్తున్నాయి. సో పేషెంట్స్ వాళ్ళు కూడా వచ్చి మరి ఆకుల రసాన్ని ఇట్లా వాళ్ళు అడిగినప్పుడు నిజంగా నాకు ఒక రకమైనటువంటి తృప్తిని ఇస్తున్నది. తర్వాత పాడి ఆవులు ఉన్నాయి, గేదెలు ఉన్నాయి. ఈ బయోడైవర్సిటీ లోపల ప్రతి జీవి కూడా ఒక ప్రాముఖ్యత ఉన్నది. ప్రతి జీవి కూడా ఉండాలని చెప్పి నేను ఆవులను నా ఇంటికి కావాల్సినటువంటి పాలు కానీ ఇవి కానీ నేను తీసుకోవడంతో పాటు ఆవు పేడ, ఆవు మూత్రము వీటితోటే నేను జీవామృతం కానీ తయారు చేసి నా వ్యవసాయ క్షేత్రంలో చల్లుతుంటాను. కాబట్టి నాకు ఆవుల యొక్క ప్రాముఖ్యతను నేను గుర్తించి వాటిని పోషణ చేయడం జరుగుతుంది. అట్లాగే జీరో టిల్లేజ్ చేయమని గొర్రెలు తెచ్చుకోవడం జరిగింది. అట్లాగే కోళ్ళు కూడా గొర్రెల వ్యర్థాలు అవన్నీ కింద పడ్డప్పుడు వాటిని తవ్వుకొని చేసి భూమిని పరిపుష్టి చేసుకుంటూ కోళ్ళను కూడా పెంచడం జరుగుతుంది. సో ఇట్లా మనం ఇవాళ నాటుకోడి గుడ్లు కూడా నాటుకోడి నాటుకోడి మాంసానికి కూడా డిమాండ్ ఎక్కువైంది. ఫర్దర్లో కూడా ఇంకా దాన్ని ఎక్స్టెండ్ చేసి ఇంకా కొన్ని కోళ్ళను కూడా ఎక్కువ చేయాలనేటువంటి ఆలోచన కూడా ఉన్నది. ఇదే కాకుండా నేను కూరగాయల్లో కూడా ఎక్కువ వరకు దేశవాళీ విత్తనాన్ని వీలైనంత వరకు పెడుతున్నాను. అవి లభించినప్పుడే మరి సంకరజాతి విత్తనాలకు వెళ్తున్నాను. మరి ముఖ్యంగా నేను గత పది సంవత్సరాల నుంచి కూడా బెండ ఒకటి అభివృద్ధి చేసినాను. అది మంచిగా వచ్చి మంచి రిజల్ట్ ఇస్తున్నది. తర్వాత వినియోగదారులు కూడా బాగా ఆస్వాదిస్తున్నారు. తర్వాత ఏ పంట నేను ఈవెన్ అల్లము, పసుపు లాంటివి కూడా నేను ఆర్గానిక్గా పెంచగలిగినాను. ఎలాంటి రసాయనాలు లేకుండా వాటిని నేను చక్కగా అభివృద్ధి చేయగలిగినాను. అంజనశ్రీ వ్యవసాయ క్షేత్రంలో గత పది సంవత్సరాల నుంచి కూడా నేను ఎక్కడ కూడా వ్యవసాయ వ్యర్థాలను లేకపోతే చెట్ల కొమ్మలను లేకపోతే మరొక దాన్ని ఆకులు అలములను నేను తగలబెట్టలేదండి. చుట్టూ ట్రెంచెస్, నా వ్యవసాయ క్షేత్రంలో అన్ని ట్రెంచెస్ ఉంటాయి, ఎక్కడికక్కడ గాతులు తవ్వించాను. ఈ వ్యవసాయ వ్యర్థాలు, ఆకులు, అలములు, కొమ్మలు, రెమ్మలు ఏ ఉన్నా కానీ అందులోనే వేస్తాను. అవన్నీ ఎక్కడికక్కడ కుళ్ళిపోయి అవే మొక్కలకు ఎరువుగా మారుతున్నాయి. సో వ్యవసాయ ఆకుల అలములు కూడా ఎక్కడ చూసినా కానీ భూమి మీద ఖాళీ ఉండకుండా దాదాపు ఆకులు తోటి కప్పబడి ఉంటుంది. ఈ లైవ్ మల్చింగ్ అంటాము, దీనితోటి ఉంటుంది. ఇవి కాకుండా కూరగాయలు కూడా పెంచుతున్నాను. ఇట్లా బహుళ అంతస్తు లోపల ఉండటం వల్ల కలుపును కూడా చాలా వరకు కంట్రోల్ చేసుకోగలుగుతున్నాను. తర్వాత ప్రతిదీ కూడా నేల ఆరోగ్యము ఎప్పుడైతే బాగుపడ్డదో, మనం ఎప్పుడైతే సహజ విత్తనాన్ని మనం వేస్తామో అప్పుడు అది మంచి రిజల్ట్ వస్తుంది. మనము హైబ్రిడ్ విత్తనాలు, సంకరజాతి విత్తనాలకు పోయి ఏ దానికి సంకరజాతి విత్తనానికి యూరియా కావాలి, ఇమ్మీడియట్గా డిఏపి కావాలి. సో అవి వేస్తేనే అవి పెరుగుతాయి. అవి వేసినప్పుడు పచ్చగా కాగానే పురుగులు వస్తాయి. సో ఏమవుతుంది, పురుగు మందు కొట్టాలి. మళ్ళీ పురుగు మందు కొట్టగానే అది బలహీన పడిపోతుంది, మళ్ళీ ఇంత యూరియా వేయాలి. ఇట్లా రైతులు వాటికి అలా డెవలప్ చేయడం వల్ల వాటి ఆ వ్యవస్థకే అలవాటు పడి ఆ విషయ సర్కిల్ లోపల, ఆ విష వలయం లోపల రైతులందరూ కూడా ఈ ఫెర్టిలైజర్స్కు, పెస్టిసైడ్స్కు ఒకదాని తర్వాత ఒకటై అప్పుల భారమై ఆత్మహత్యలకు దారితీస్తుంది. ప్రకృతి వ్యవసాయం చేసినటువంటి రైతు అండి తన కాళ్ళ మీద తను నిలబడగలుగుతాడు. అది చిన్న రైతు చేయొచ్చు, పెద్ద రైతు చేయొచ్చు. ఒక ఎకరం ఉన్న అతను, పది గుంటలు ఉన్న అతను కూడా ఆఖరికి మిద్దె తోటలలో కూడా సహజ వ్యవసాయాన్ని చేసుకోవచ్చు. అట్లాగే యాభై ఎకరాలు, వంద ఎకరాలు ఉన్నటువంటి పెద్ద రైతు కూడా చేసుకోవచ్చు. ఇది అందరూ కూడా ఆచరించదగ్గటువంటి విధానమే. కాకపోతే ఏంటంటే ఓపిక ఉండాలి, శ్రద్ధ ఉండాలి, హార్డ్ వర్క్ చేయాలి. నేను ఎప్పుడు విద్యార్థులకు కూడా నేను చెప్తుంటాను, there is no short cut for success. వ్యవసాయం లోపల కష్టపడకుండా నారు పోసి, నీరు పోసి, మొక్కలు నాటి వాటి శ్రద్ధగా శ్రద్ధ వహిస్తేనే ఆ మొక్కలు పెరిగి మనకు పంటనిస్తాయి. నేను గొర్రె పిల్లను పుట్టగానే దానికి టీటీ ఇంజెక్షన్ ఇచ్చి దాన్ని పెంచి పెద్ద చేస్తుంటాను. అట్లాగే ఆవు దూడ పెట్టినప్పుడు కూడా దానికి కావాల్సినటువంటి రక్షణ చర్యలు తీసుకుంటాను. అట్లాగే మొక్కను నాటినప్పుడు కూడా మరి దానికి సహజత్వంగా ఉండేటటువంటి దాని ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మనం తక్ష తగినటువంటి చర్యలు తీసుకోవాలి. ఇక్కడ మనము సహజ వ్యవసాయం లోపల నేను నా వ్యవసాయ ఉత్పత్తులను నేనే అమ్ముకుంటాను. ఏ మార్కెట్ మీద ఎక్కడ డిమాండ్ అయ్యే కా డిపెండ్ అవ్వకుండా సొంతంగా మార్కెట్ని అభివృద్ధి చేసుకోవడం వల్ల నేను నా ఉత్పత్తులకు మంచి రేటే పొందగలుగుతున్నాను. సో ఇది ఒకటి ఏంటంటే ప్రకృతి వ్యవసాయంలో మార్కెట్ ఎక్కడ ఉంటుంది, మార్కెట్ ఎవరు కొంటారు, ఖర్చు ఎక్కువ అవుతుందంటే ఖర్చు ఇక్కడ కూలీల దగ్గర మాత్రం ఖర్చు ఎక్కువ వస్తుంది. ఇక్కడ లేబర్ ఇంటెన్సివ్ కాబట్టి కొంచెం దాన్ని ఒకటి జాగ్రత్తగా చూసుకుంటే మిగతా అంశాల లోపల మరి లాభాలు పొందేటటువంటి అవకాశం ఉన్నది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా వ్యవసాయ క్షేత్రానికి ఎంతోమంది విద్యార్థులు కూడా వస్తుంటారు.
పాఠశాల విద్యార్థులు వస్తారు, జూనియర్ కాలేజ్ విద్యార్థులు వస్తారు, డిగ్రీ కాలేజ్ విద్యార్థులు వస్తారు, అగ్రికల్చర్ సైన్స్ విద్యార్థులు వస్తారు. వాళ్ళందరికీ కూడా ఈ జీవావరణ వ్యవస్థ, ప్రకృతి వ్యవసాయము, ఈ విధానాల గురించి చెప్పడం జరుగుతుంది. ఎప్పుడైతే పర్యావరణాన్ని మనం కాపాడుతామో మనకు ఉండేటటువంటి అన్ని రకాలైనటువంటి ఆవరణ వ్యవస్థలు కూడా చక్కగా ఉంటాయి. అంటే జలావరణ వ్యవస్థ కావచ్చు, వాయువు కావచ్చు, లేకపోతే భౌతిక వ్యవస్థ కావచ్చు, ఏమైనా కానీ మంచిగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ ఒకదానికొకటి డిపెండ్ అయి ఉంటాయి. సో మనం ఎప్పుడైతే రసాయనిక వ్యవసాయం చేస్తామో భూమి యొక్క తాపం కూడా పెరుగుతుంది. భూమి తాపం ఎప్పుడైతే పెరుగుతుందో మంచు కరగడం కానించి ఇవన్నీ హయ్యర్ లెవెల్లో ఉండేటటువంటి మనం ఆ పాయింట్స్లోకి వెళ్ళదలుచుకోలేదు. కానీ భూతాపం అనేటటువంటిది కెమికల్ వ్యవసాయం లోపల చాలా ఎక్కువగా ఉండేటటువంటి అవకాశం ఉన్నది. తర్వాత నేలను మొత్తం కూడా పాడు చేస్తుంటాము. తర్వాత దాంతోపాటు ఈ రేడియేషన్స్ కూడా, ఈ పురుగు మందులు ఇవన్నీ కొట్టడం వల్ల ఈ రేడియేషన్స్ కూడా ఎక్కువైపోతుంటాయి. సో ఇట్లా ఈ అవశేషాలు, రసాయన అవశేషాలు ఉన్నటువంటి ఆహారాలను భుజించడం వల్ల ఇవాళ వ్యాధులకు మాత్రం ప్రత్యక్షంగా అదే కారణమండి. దానికి మనము దూరం అయ్యి స్వచ్ఛమైనటువంటి సహజ సిద్ధమైనటువంటి ఆహారాన్ని భుజించినట్లయితే మనలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇక్కడ నేను ఒకటే చెప్తాను, నేల ఆరోగ్యం బాగుంటే నేల మీద పెరిగే మొక్క ఆరోగ్యం బాగుంటుంది. నేల మీద పెరిగే మొక్క ఆరోగ్యం బాగుంటే వాటిని భుజించేటటువంటి జంతువుల ఆరోగ్యం బాగుంటుంది. జంతువుల ఆరోగ్యం బాగుంటే మనిషి కూడా అందులో ఒక వ్యక్తే కాబట్టి మనిషి ఆరోగ్యం మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. కాబట్టి ఇది all this all inter dependent. కాబట్టి నేల మొదట నేల విడిచి సాము చేయడం అనే సామెతలాగా ఫస్ట్ నేలను కాపాడుకుందాం. నేలను కాపాడుకుంటే, భూమాతను కాపాడుకుంటే మిగతా అన్నీ కూడా మొక్కలు పెరుగుతాయి, ఆరోగ్యంగా పెరుగుతాయి, వాటిలో ఇమ్యూనిటీ ఉంటుంది, వాటిలో మంచి ఆహార పోషకాలు ఉంటాయి. సో వాటిని తిన్నటువంటి జీవ జంతుజాలాలు మనం కూడా చక్కగా ఉంటాం. కాబట్టి ఈ సహజ సిద్ధమైనటువంటి వ్యవసాయాన్ని ఆచరించవలసిందిగా నేను మీ ఛానల్ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రకృతి వ్యవసాయాన్ని ప్రాథమిక దశల లోపల ఇబ్బందులు ఎక్కువగా ఉండడం వల్ల, ముఖ్యంగా కలుపు సమస్య లాంటివి ఎక్కువగా ఉండడం వల్ల, రోగాల బెడద ఎక్కువగా ఉండడం వల్ల, సరి అయిన దేశవాళీ విత్తనాలు లభించకపోవడం వల్ల ప్రకృతి వ్యవసాయ రైతులు నిరుత్సాహపడటము, ఉత్పత్తి సరిగ్గా రాకపోవడము, లేకపోతే సరైన విత్తనాలు లభించక తను తనకు అవగాహన లేకుండా వేరే సంకరజాతి విత్తనాలకు పోవడం వల్ల పురుగులు ఎక్కువగా ఆశించి ఇవన్నీ కూడా నష్టపోయే అవకాశం ఉంది. మెల్లమెల్లగా ఏదైతుందో మొదట నేలను మంచిగా సుసంపన్నం చేసుకొని, తర్వాత మిత్ర కీటకాల వ్యవస్థను అభివృద్ధి చేసుకొని, తర్వాత మరి పశువులు పక్షులను వీటన్నిటి సంతతి కూడా క్రమంగా పెరుగుతుంటే వాటి యొక్క మిత్ర కీటకాలు కూడా ఎక్కువ. ఇప్పుడు నా క్షేత్రం లోపల తుమ్మిష్కలు, సాలె పురుగులు, తర్వాత చీమలు, చెదలు, పుట్టలు ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. పాములు ఉంటాయి, తేళ్ళు ఉంటాయి, ఇట్లా అన్ని రకాలైనటువంటి తూనీగలు, కందిరీగలు ఇట్లా అన్నీ కూడా ఎక్కువ ఉంటాయి. సో వీటన్నిటి వ్యవస్థ వల్ల ఆహారపు వ్యవస్థ, ఇదంతా ఫుడ్ చైన్ అంటాం. ఈ ఫుడ్ చైన్ లోపల ఈ ప్రతి జీవి కూడా ఒక పాత్ర ఉన్నది. తుమ్మిష్క ఉందండి, తుమ్మిష్క ఇది తూనీగ అంటాం కదా. తుమ్మిష్క మనకి ఏం చేస్తుంది, రైతుకి ఏం ఉపయోగం అనుకుంటాం. బట్ దానివల్ల ఎంత ప్రయోజనం ఉన్నది అనేటటువంటిది, అది శత్రు కీటకాలను ప్రత్యక్షంగా భుజించడమే కాకుండా వాటి గుడ్లను కూడా నాశనం చేస్తుంది. అట్లాగే కందిరీగ కూడా, అట్లాగే తేనెటీగ కూడా. తేనెటీగ పరపరాగ సంపర్కం కోసమే కాకుండా మిగతా ఉపయోగాలు కూడా అనేకం ఉన్నాయి. అట్లాగే కందిరీగలు కూడా అవి వాటి యొక్క శత్రు కీటకాల యొక్క గుడ్లను నాశనం చేస్తాయి. ఇట్లా ప్రతి జీవికి కూడా ఒక సాలెపురుగులు కూడా రైతులకు వ్యవస్థ లోపల అభివృద్ధి ఎంతో తోడ్పడతాయి. సో ఇట్లా ప్రతి జీవి కూడా ప్రాముఖ్యత ఉన్నది కాబట్టి మనం విచ్చలవిడిగా ఎప్పుడైతే కెమికల్స్ను వాడామో అన్నీ నాశనం అయిపోయి రోగాలు ఎక్కువైపోయినాయి. మొక్కలు కూడా మనకు రోగాలు ఎక్కువైనాయి, మనకు మొక్కలకు కూడా రోగాలు ఎక్కువైనాయి. సో సహజసిద్ధమైనటువంటి వాతావరణంలో వాటిని పెంచగలిగితే, మనం ఈ వ్యవస్థను అభివృద్ధి చేసుకున్నట్లయితే మెల్లమెల్లగా మొక్కలు కూడా మంచి ఆరోగ్యంగా పెరిగి మంచి ఈల్డ్స్ కూడా వస్తాయి. ఇప్పుడు నాకు మొదటి దశ లోపల సపోటా కానీ, బత్తాయి కానీ, నిమ్మ కానీ, లేకపోతే మామిడి కానీ, ఏమైనా కూరగాయలు వేస్తే కూడా నేను మొదటి సంవత్సరము టమాటా వేసినప్పుడు వారం వారం మట్టి ద్రావణము, లేకపోతే కషాయము, లేకపోతే రకరకాల కషాయాలు తయారు చేసి అగ్నిఅస్త్రం అని, తర్వాత దశపర్ణి కషాయం అని, ఇట్లా నీమాస్త్రం అని, ఇట్లా ఎన్నోసార్లు స్ప్రే చేశాను. చివరి ఇప్పుడు పది సంవత్సరాల తర్వాత ఇవాళ నేను నాకు కొట్టడానికి కూడా తీరిక దొరకట్లేదు. ఏ కషాయం కొట్టకపోయినా నా మొక్కలు ఆరోగ్యంగా పెరిగి మంచి ఈల్డ్ని ఇవ్వగలుగుతున్నాయి. కాబట్టి వచ్చే సంవత్సరాల లోపల నేను తప్పకుండా మరి మిగతా కెమికల్ farming లో చేసే రైతుల కంటే కూడా నేను తక్కువ ధరలకు ఇవ్వగలుగుతాను. ఆల్మోస్ట్ ఆల్ కాంపిటేటివ్ ప్రైస్ లోపల కూడా నేను అభివృద్ధి చెంది మరి మంచి మార్కెట్ వ్యవస్థను నేను అభివృద్ధి చేసుకోగలనని భావిస్తున్నాను.